మీతో పాటు వచ్చి ఉంటారు కదా, మీరు ఎవరైనా వచ్చారు గెస్ట్?
ఏం మాట్లాడుతున్నావు బాయ్? పోయేడుందా లేదా నీకు?
ఆహా, మీతో పాటు గెస్ట్ వచ్చి ఉంటారు కదా ఆయనకు.
అరే బాస్, నేనే బాస్, నన్నే పిలిచిర్రు. అసలు నీకు తెలియదా ఈరోజు ఎవరిని పిలుస్తారు నీకు తెలియదా అసలు?
అన్నా ఏంటి ఎవరు పట్టుకొస్తారు interview కి? ఎవరు ఆయన, ఎవరు కూడా తెలియదు అంటున్నాడు.
అసలు నీకు చెప్పాలి అసలు ఏ యాంకర్ అసలు ఏ యాంకర్ ని కూర్చోబెట్టిర్రు బాయ్, నాకు అర్థమైతలే.
ఏ ఇటువంటి ఎవరైనా అసలు?
interview కి ఎవరు వచ్చి
హలో హలో, ఒక నిమిషం. గెస్ట్, నువ్వు గెస్టా? నువ్వు
కనిపిస్తలే మళ్ళా నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను నీకు?
ఎవరో ఎందుకు ఎక్కడికి ఎక్కడ దొరుకుతారు ఊరల్లో నువ్వు?
హలో బాస్, ఊరో గీరో ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి ఎక్కడికి వెళ్ళి వచ్చినావు నువ్వు?
అరే నీకు ఏడికైనా వస్తే నీకెందుకు? నీకు interview చేయమని interview చేయి అంతే. గమన సమయం అవుతుందా?
సరే, నీ యూట్యూబ్ చెప్పు, నీ యూట్యూబ్ కథ చెప్పు, నీ కథ ఏంది, నీ కార్ నేను చూద్దాం. కథ
నా యూట్యూబ్ ఛానల్ కూడా అదే పేరు ఉంటుంది, కిట్టు మామ అనే ఉంటది.
కిట్టు మామ.
కిట్టు మామ అని.
అరే 20,000 30,000.
అరే నీ మాట చూస్తే నాకు నవ్వు వస్తుంది, నువ్వేమో కోపంలో చెప్పిస్తున్నావు నాకు. గో బాస్, ఒక 5 నిమిషాలు కూలుండు, ఎందుకంత సీరియస్ అవుతున్నావు?
Hi hello, welcome to LG Entertainment. నా పేరు పవన్ కుమార్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే అన్న, మీతో పాటు వచ్చిన ఆయన ఒక మీలో గెస్ట్ వచ్చారు కదా, ఆయన పిలవండి. మీతో పాటు వచ్చి ఉంటారు కదా, మీరు ఎవరైనా వచ్చారు గెస్ట్?
ఏం మాట్లాడుతున్నావు బాయ్? పోయేడుందా లేదా నీకు అసలు?
ఆహా, మీతో పాటు గెస్ట్ వచ్చి ఉంటారు కదా ఆయనకు.
అరే బాస్, నేనే బాస్, నన్నే పిలిచిర్రు. అసలు నీకు తెలియదా ఈరోజు ఎవరిని పిలుస్తారు నీకు తెలియదా అసలు?
అన్న ఏంటి ఎవరు పట్టుకొస్తారు interview కి? ఎవరు ఆయన, ఎవరు కూడా తెలియదు, ఆయన గెస్ట్ అంటున్నాడు.
అసలు నీకు చెప్పాలి అసలు ఏ యాంకర్ అసలు ఏ యాంకర్ ని కూర్చోబెట్టిర్రు బాయ్, నాకు అర్థమైతలే.
ఏ ఇటువంటి ఎవరైనా అసలు? నువ్వు గెస్టా?
అసలు interview కి ఎవరు వచ్చి
హలో హలో, ఒక నిమిషం. గెస్ట్, నువ్వు గెస్టా? నువ్వు
కనిపిస్తలే మళ్ళా నీకు ఎట్లా కనిపిస్తున్నా నేను నీకు?
గెస్ట్ పాటు వచ్చినావు అనుకుంటున్నాను, డ్రైవర్ ఏమో అనుకుంటున్నాను కదా.
డ్రైవర్ ఇట్లా నువ్వు ఏ జమాలు ఉన్నావు బాబు, నువ్వు ఉన్నావు ఈడ, డ్రైవర్ ఇట్లా వేసుకోరు, గుర్తుపెట్టుకో. డ్రైవర్ల యూనిఫామ్ వేరే ఉంటది
అంటే ఇప్పుడు నువ్వు గెస్ట్ నేను interview చేయాలా?
అంతే. అసలు నాకు ఇంట్రెస్ట్ లేదు బాయ్.
అంటే
అసలు నువ్వు ఏ తెలియదు, బి తెలియదు, నిన్ను ఎట్లా నిన్న యాంకర్ అని ఎవరు అన్నారు నీకు?
కాదు, నేను గెస్ట్ అని ఎవరన్నారు అసలు? నీకు ఎవరు కూర్చోబెట్టి నీకు ఎందుకు వచ్చినావు
అరే నీ బట్టలు చూసుకో ఒకసారి, ఏం వేసుకున్నావు ఫస్ట్ చూసుకో, అర్థమైంది?
బ్రో? నేను యాంకర్ బ్రో, నేను యాంకర్. అసలు నువ్వెవరు?
బాస్,
అసలు నువ్వెవరు అసలు? నువ్వు గెస్ట్ ఎవరు అసలు? నాకు అర్థం.
నేను గెస్ట్ బాస్, నువ్వు కావాల్సే నీ యూట్యూబ్ ఛానల్ కిట్టు మామ అని కొట్టు, నేను ఎంత ఫేమస్ నీకు తెలుస్తుంది.
నువ్వు గెస్టా? కిట్టు మామనా? అంత అంత బడా ఫేమస్ ఏంది నువ్వు?
చాలా ఫేమస్, చూద్దాం.
చూద్దామా? సరే, ఏంది పేరు
ఖాళీ 25 రోజుల 50 లక్షల వ్యూస్ వచ్చినాయి బాస్ నాకు. ఏం మాట్లాడుతున్నావు?
ఎట్లా 20 రోజుల
25 రోజుల 50 లక్షల వ్యూస్ వచ్చినాయి నాకు.
నీకు ఏ పూలు పెడుతున్నావు చూడలే నాకు?
అవు మరి నీ ఏమన్నా పెట్టుకో, నాకేం చేశారు?
ఏదో వచ్చినావు కూర్చున్నావు అయిపోయా దానికి.
నీ పూలు కాదు, కాల్స్తే చేతిలో వాచ్ పెడతా కానీ ఇటువంటి మాటలు మాట్లాడకు, అర్థమవుతుంది?
అంటే నువ్వు ఇప్పుడు గెస్ట్ నేను interview చేయాలి అంతే కదా?
అవు ఇంటర్ అంతే.
అన్న ఏందన్న ఎవరెవరో పట్టుకొస్తున్నారు, నేను గెస్ట్ అంట, నేను interview చేయాలంట.
ఇగో నీ ముఖం చూసి రాలే, పిలిస్తే వచ్చిన ఇడికి అవుతుందా?
ఎవరైనా అసలు?
హలో బాస్, నేను నీ ముఖం చూసి రాలే, అర్థమవుతుందా? నువ్వు యాంకర్ అని నువ్వు బయట ఇట్లా తెలుస్తుంటే వెళ్ళిపోతుండే నేను అసలు.
అంటే నువ్వు గెస్ట్ ఇప్పుడు.
అవును, నేను గెస్ట్.
సరే, నీ ప్రొఫైల్ చెప్పు, నీ ఇన్స్టాగ్రామ్ ఐడి చెప్పు.
KITTU MAMA మామ.
KITTU
MAMA మామ. మామ అంటారు, సమయవుతుందా?
Kittu mama 9.
మొత్తం తెలంగాణకి మామ నేను.
ఓ 1300 పోస్టులు పెట్టినావు.
అవు.
అరే మా 2 మిలియన్స్ వ్యూస్, 13 మిలియన్స్.
అవు మరి
ఒరేమా
అట్లుంటది మళ్ళా మనతోటి
ప్రతి వీడియో వేలలో 10,000లో ఉన్నది.
ఉంటది బ్రో, కష్టపడుతున్నాం అట్లా.
అంటే నువ్వు గెస్ట్ ఇప్పుడు.
నువ్వు అవును, నేను గెస్ట్ మళ్ళా. నువ్వు ఏం ఇగో గుడ్ బాస్, నాకు 2 నిమిషాలు కాదు నీ మీద సీరియస్ గా, నీకు అర్థమవుతుందా? ఏందంటే నాకు మంచి మర్యాద తెలుసు కాబట్టి ఇంతసేపు గమ్మున కూర్చున్నా.
బ్రదర్, మీరు ఎవరో నాకు తెలియదు. సో చూసి ప్రొఫైల్ చూస్తున్నా.
అవును బాస్, కరెక్టే.
మీరు ఇప్పుడు గెస్ట్ అని ఇప్పుడు నమ్ముతున్నాను అంతే. ఇంతమంది ఎవరో నాకు తెలియదు కదా.
అరే నమ్ముతున్నావు నమ్మో కాదు బాస్, ఎదురుగా ఇక్కడ కూర్చున్నా కదా నేను. ఎందుకు కూర్చున్నా ఇక్కడ?
అదే
నీకు ఒక రెస్పెక్ట్ ఉంది కాబట్టి నేను గమ్మున కూర్చున్నా. అదే నీ ప్లేస్ లో వేరేడు ఉంటేనా పార్టీకి మొత్తం హంగామా అయిపోతుండే ఇక్కడ.
ఏం చేస్తావు అంటే రౌడీదాను. అంటే మేము రౌడీలు interview తీసేయండి. ఎవరో ఎందుకు ఎక్కడికి ఎక్కడ దొరుకుతారు ఊరల్లో మొత్తం.
హలో బాస్, ఊరో గీరో ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
మరి ఎక్కడికి వెళ్ళి వచ్చినావు నువ్వు?
అరే నీకు ఏడికైనా వస్తే నీకెందుకు? ఆయన నీకు interview చేయమని interview చేయి అంతే గమన.
సరే, నీ యూట్యూబ్ చెప్పు, నీ యూట్యూబ్ కథ చెప్పు, నీ కథ ఏంది, నీ కార్ఖాన ఏంది చూద్దాం.
సమయవుతుందా? నా యూట్యూబ్ ఛానల్ కూడా అదే పేరు ఉంటుంది, కిట్టు మామ అనే ఉంటుంది.
కిట్టు మామ,
ఇంతసేపు సైలెంట్ గా కూర్చున్నా అంటే ఏదో ఎల్జీ బాయ్ బాధలు సైలెంట్ గా కూర్చున్నా, సమజవుతుందా నీకు?
కిట్టు మామ.
కిట్టు మామని.
అరేమ్మా 20,000 30,000
అరే నీ మాట చూస్తే నాకు నవ్వు వస్తుంది, నువ్వేమో కోపంలో చెప్పిస్తున్నావు నాకు. గో బాస్, ఒక 5 నిమిషాలు కూలుండు, ఎందుకంత సీరియస్ అవుతున్నావు?
ఎన్ని బాగా వచ్చినాయి వ్యూస్, బాగా ఎన్ని వచ్చినాయి యూట్యూబ్లో?
నీకు interview చేయనీకి వచ్చినా నేను, ఎందుకంటే వస్తాయి మళ్ళా. అరే బాయ్, ప్రతి ఒక్కరికి దునియాలో మస్తు పరిశాన్లు ఉన్నాయి. మన వీడియో చూసి ప్రతి ఒక్కడు జర హ్యాపీగా ఉంటాడు, అర్థమవుతుందా? నీకు పెళ్ళి అయిందా? నీకు కాలేదు కదా, పెళ్లి చేసుకో తెలుస్తుంది.
కాలేదు.
పెళ్లి చేసుకుంటే ఒక్కసారి పెళ్ళాం పిల్లలతో బయట పోతే పెళ్ళాం నాకు అది ఇప్పి అంటది, కొడుకు ఇది ఇప్పి అంటాడు. ఎంత టెన్షన్లు ఉంటాయి మొగోళ్ళకి.
అంటే ఇప్పుడు
నా వీడియోలు వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ చేయనికే నేనున్నా, అందుకే అంత ఫేమస్ అయినా నేను.
మరి నీ స్పెషాలిటీ ఏంది అసలు?
అరే నా స్పెషలిస్ట్ అంటే ఒకటే బాయ్, మనము బయట వాళ్ళని బావా బామ్మర్దులు అని పిలుస్తాం. ఒకటే చిన్నగా ఉన్నప్పటి నుంచి ఒకటే కోరిక మనది.
సరే, నీ కథ ఏంది చూద్దాం. ఫస్ట్ నాకు నీ గెటప్ నచ్చలేదు, నువ్వు ఎట్లా వచ్చినా నీకు ఒక స్పెషల్ ఏదో నీకు పూల దండ వేయాలనుకుంటా.
అంటే గెటప్ నచ్చాలంటే ఇప్పుడు ఇది తీసేయాలి ఇప్పుడు. లే అరే తీసేసా బాయ్, ఇది కూడా తీసేస్తా, దాంట్లో ఏముంది, తీసేస్తా నేను.
సరే, ఒకసారి పూల దండ వేసుకోండి, మాకు పూల దండ వేసుకోండి.
నాడంట
మాకు ఇట్లా ఇట్లయితే నేను ఇట్లా interview చేయదలుచుకున్నాను.
పూలడండ నువ్వేయాలా, నేనెట్లా వేసుకుంటా పూలదండ?
నేను పూల దండ వేసుకుంటే interview చేసుకుంటాను నేను. ఈ పూల దండ.
ఫస్ట్ అయితే సారీ ఫస్ట్ నాకు, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేసినావు ఆడ మొత్తం మీడియా ముంగడ ఇన్సల్ట్ చేసినావు.
సో ఇది గాయస్, మేము ఏమో అనుకున్నాం, ఎవరో పక్కన చూస్తుంటే ఏదో అనుకున్నా, కానీ ఈయన కిట్టు మామ, ఈయన పేరు కిట్టు మామ అంట. ఈయనకు చాలా మంది సబ్స్క్రైబర్స్, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్, ట్రోలరు, చాలా మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి. తనతో తెలుసుకుందాం తన మాట ఏంది, తన కథ ఏంది, తన కార్ఖాన ఏంది, తన మాట తెలుసుకుందాం. ముందుగా నీకోసం నా తెచ్చిన పూలు వేసుకో ఒకసారి. పూలు దండ వేసుకో.
ఫస్ట్ నువ్వు ఫస్ట్ సారీ చెప్పు బాస్ నువ్వు ఫస్ట్.
సరే, కిట్టు అనా నీ పేరు కిరణా?
కిట్టు మామ.
కిట్టు మామ తప్పు అయిపోయింది, సారీ. ఓకేనా? interview ఓకేనా? దమ్ముందా?
నువ్వు ఆడుకో ఇప్పుడు. సారీ నేను ఆడుకున్నా నీకు.
సరే, సారీ చెప్పు నాకు, సారీ.
ఏం పేరు చెప్పు నీకు?
నా పేరులో వచ్చినావు వీడికి?
మర్చిపోయినావా నువ్వు? నువ్వు నాకు తెలియదు ఎట్లా అన్నావు మళ్ళా? నువ్వు ఊరిని పిలిచినా ఎట్లా అన్నావు? ఊరు వీరాని ఎందుకన్నావు మళ్ళా నువ్వు?
నేను బలో బ్రో, నేను యాంకర్ నేడా.
అవు బాయ్, యాంకర్ నీ పేరు మర్చిపోయినా నేను. నీ పేరు చెప్పు. నేను చెప్పాలి ఎప్పుడు కిట్టు మామ అని చెప్పాలి నేను నీకు.
నా పేరు పవన్ కుమార్. సారీ ఇప్పుడు, సారీ.
పవన్ కుమార్. ఏడోజు చెప్పాలా, ఆడోజు చెప్పాలా, ఆడోజు చెప్పాలా?
ఏడో ఏడో చూడు.
బాయ్ పవన్ బాయ్, సారీ, తప్పైతే క్షమించు. నువ్వు నన్ను ఇన్సల్ట్ చేసినావు, నేను ఇన్సల్ట్ చేసినావు, అయిపోయింది. ఇక బయట పోయి ఓ 10 మంది 20 మంది దింపకు, మళ్ళీ నేను 100 మంది దింపాల్సి వస్తుంది మళ్ళీ.
చెలుగు చెల్ల అంతుందా నీకు? 100 మంది నుంచి ఉంది.
బాయ్ పూలదండ వేస్తున్నావు కదా, ఎందుకు ఇప్పుడు ఇవన్నీ ముచ్చట?
సరే, ఫస్ట్ పూల దండ వేసుకో చూద్దాం. సరే, నేను పూల దండ వేసుకున్నప్పుడు నేను చూస్తాను నీ కథ ఏంది, కార్ఖానా ఫోన్లో చూస్తా.
పూలదండ నేను వేసుకోవాలి, నువ్వేయవా నాకు?
అవు సెలబ్రిటీ నాకు పూల దండ
అరే నువ్వు కరెక్ట్ చూడు బాస్, కరెక్ట్ చూడు నువ్వు కరెక్ట్ చూడు బాస్, నువ్వు ఫస్ట్ కరెక్ట్ చూడు.
చూస్తున్నా బాస్, నీ వీడియో చూస్తున్నా. సరే
నువ్వు స్టూడియోలో పిలిచి నా పూలదండ వాళ్ళు వేయాల్సింది నేను వేసుకోవాలంట. ఇది ఎందుకత బాగానే ఉన్నది. నేను కాదు, నేనేమనుకున్నా, బా interview కి పిలిస్తే మంచి ఎవరన్నా మంచి యాంకర్ ఉంటదేమో అనుకున్నా.
సరేలే.
ఈడ చూస్తే అరే అరే అమ్మాయి కాదు భయ్, నేను అమ్మాయి.
అంటే నీకు అమ్మాయి కావాలా యాంకర్? నీ పైన బట్ట కింద పొట్ట ఉన్నది, నీకు లేడీ యాంకర్ కావాలి.
అరే
ఆశకు అద్దు ఉండాలి,
ఇగో బట్ట పొట్ట అంటే ఇక నీకు రాదా ఇప్పుడు?
ఆశకు అద్దు ఉండాలి.
లే ఏమని ఉండని కానీ నీకు రాదా?
మరి
ఇప్పుడు నీ ఏజ్ ఎంత?
నాది 25.
మళ్ళీ 25కి ఎవరికి ఊసిపోవు, తర్వాత మెల్ల ఊసిపోతాయి. 38 ఏళ్ళకే నాకు ఇట్లుందంటే ఇక నువ్వు చూసుకో, నీ కథ ఏమవుతుందో చూసుకో.
చూడండి గాయస్, ఈయనకు ఈయన తిప్పు కొడితే 48 47 ఏజ్ ఉంటుంది ఈయనకి.
నేనేమనుకున్నా, మంచిగా ఒక లేడీ యాంకర్ ఉంటదేమో, మంచిగా ఆమెతో స్వీట్ స్వీట్ గా మాట్లాడదాం అని చెప్పి మంచిగా సెంటు గింటు కొట్టుకొని వచ్చిన.
ఇప్పుడు ఈయనకంటే లేడీ యాంకర్ కావాలంటే ఈయనకి.
ఈడ చూస్తే మళ్ళా అదే. సరేలే పోనీ, ఎందుకులే కానీ.
పోనీ నీ ముఖానికి నేనే ఎక్కువ, ఇంకా పోనీ అంటావు మళ్ళీ. ఈయనకంట
నీ ముఖానికి నేను ఎక్కువ అసలు సమయం అవుతుందా నీకు?
నీకు ఇంకా పెద్ద పెద్ద సుమా యాంకర్ తీసుకురావాలి నీకోసం, interview కోసం.
వస్తారు బాస్, నువ్వే పిలుస్తావు, నువ్వే కిట్టు మామ రా మామ జర interview కి రా, నువ్వే పిలుస్తావు.
నేనే పిలుస్తానా? సరే చూద్దాం.
మొత్తం హాలీవుడ్ హీరోయిన్ పిలిపిస్తావు తెలుసాను.
అంటే
ఉన్నది, అరే ఉన్నది, బరోబ్బర్ ఉన్నది.
అంటే
అందుకే ప్రజలు మనం లైక్ చేస్తున్నారా.
కిట్టు మామ కోసమే బాలీవుడ్ జాన్వీ కపూర్ తీసుకురావాలా?
హాలీవుడ్ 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 బాలీవుడ్ అందరు వస్తారు.
నీకు ఇది తెలుసా, అబ్దుల్ కలాం కళ్ళు కామన్నాడు, నువ్వు కథలు చేస్తున్నావు ఎక్కువ నువ్వు.
అరే ఆయన చెప్తాడు భయ్, ఆయన నేనున్నప్పుడు చెప్పలే కదా మరి,
అంటే నువ్వు నాకు చెప్పలేదు కాబట్టి నీకు తెలియదా?
అంతే నాకు తెలియదు.
సరే ఒకసారి పూలదండ వేసుకో, నీ కథ చూద్దాం, కార్యక్రమం చూద్దాం.
నువ్వే వేస్తేనే వేసుకుంటా బాస్, అంతే.
నేనే వేస్తా. సో ఇదండి ఈరోజు మన interview కి ఒక వ్యక్తి వచ్చిండు. ఆయన నేనే ఇంట్రడ్యూస్ చేస్తాను. మరి ఆయన ఏం సెలబ్రిటీ చేయగలడు, కథ ఏందో తెలియదు, కానీ నేనే ఇంట్రడ్యూస్ చేస్తున్నా.
నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా నా జిందగీలో ఇటువంటి యాంకర్.
చూద్దాం, ఈ దండ తనకు ఇదే లాస్ట్ interview అవుతుందో మరి ఇదే ఫస్ట్ interview అవుతుందో చూద్దాం ఏమవుతుందో. ఈయన పేరు కిరణ్ అంటే ఈయనకు పూలదండ వేసి మా interview పిలుస్తున్నా, ఏమవుతుందో చూద్దాం.
బాస్ ఏమైతే గిమైతే నేయకు.
ఏం పట్టు నీకు ఇదే మంచి చేసుకో, దండ మంచి చేసుకో.
ఇది ఇది ఆహా, అంటే ఇజ్జేమని కూర్చోబెట్టిరా నేడా?
మరి నీకు ఇంకా అదే ఎక్కువైంది, నీకు పూలదండ ఎక్కువైంది. పూలదండ ఎంత తెచ్చారా నాకు పూలదండ?
ఏ పోని బచ్చగాడు, ఏ పోని బచ్చగాడని గమ్మున కూర్చున్నా, లేకపోతే అలాగే ఉంటుండే.
80 రూపాయలు బొక్క. సరే కిట్టు గారు, మీరు ఒక నా క్వశ్చన్ ఏంటంటే,
చెప్పండి. చెప్పండి, ఏం క్వశ్చన్ చెప్పండి.
ఇప్పుడు మరి మీరు మా interview కి వచ్చారు, ఏం సాధిద్దామని వచ్చారు మీరు?
పూలదండ వచ్చిన
ఏం సాధిద్దామని వచ్చారు?
ఏం సాధిద్దాం? అరే నేను ఫేమస్ అయినా బాయ్, నలుగురికి నీ నుంచి ఇంకా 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 ఫేమస్ అవుతా అని చెప్పి వచ్చినా నేను.
ఏ అంటే నువ్వు ఏమన్నా ఉద్యమం చేసి ఫేమస్ అయినావా? ఏం ఫేమస్ అయినావు? బూతులు తిట్టుకుని ఫేమస్ అయినావు.
బూతులా?
మరి ఏం మాట్లాడతావు నువ్వు ఇన్స్టాగ్రామ్?
నేను బూతులు తిడతలే బాస్, నేను మనసులో ఉన్న బాధ బయట తీస్తున్నా.
బూతులు తిడతలేను.
సమయం అవుతుందా నీకు?
సరే నీది ఒక వీడియో చూద్దాం, నువ్వు బూతులు మాట్లాడితే మాత్రం.
ఆ చూపి ఏం తీస్తావు చూడు, దేంట్లో బూతులు నేను కూడా చూస్తా. చూస్తానంటే ఆయన అందరు చూసి చూసే నా వీడియో.
సరే ఇది చూడు.
చెప్పు.
ఈయన ఒక ఆర్టిస్ట్.
అవును,
కోడిగుడ్డులన్నీ పెంక మీద వలదెక్కి ఒక ఆర్ట్ తయారు చేసారు. మీరు కనుక డీప్ గా మీ కళ్ళుతో చూస్తే అదొక బటర్ఫ్లై ఆమ్లెట్. ఈ ఆర్ట్ తయారు చేయాలంటే ముక్కులకేని గుద్దలకేని బాగా చెమట కారుతుంటే ఈ ఆర్ట్ తయారైతుంది. మావాడు ఎట్లా
ఇది ఈ మాటలు ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది, గుడ్డున్న వాళ్ళు ఏం కావాలి, ముక్కలకి కావాలి, ఏం పదం ఏంది అది?
అయితే అవి బూతులా ఇప్పుడు? అవి నువ్వు వంట చేస్తే తెలుస్తుంది నీకు. నువ్వు వంట చేయనట్టున్నావు, మంచిగా కమ్మ వండబెట్టినట్టున్నారు నీకు.
నాకు అవసరం లేదు, నేను కర్రీ పని కర్రీ తెచ్చుకుంటాను, నాకు అవసరం లేదు, నేను వండుకోవచ్చు.
అట్లా కర్రీ పాయింట్ తీసుకొచ్చి అంటే నువ్వు తెలుస్తుంది నీ కథ. ఏవడన్నా అంత గారంలో ఉన్నప్పుడు ఓన్కన్నా ఆడుతూనే ఉంటది కాబట్టి నేను అట్లా ఓపెన్ గా చెప్పిన.
మరి గుడ్డు వాళ్ళు ఏం కదా
ఆ గుడ్డు అవు మన తెలంగాణ భాషలో వాళ్ళ దగ్గర మాట్లాడతారు మళ్ళీ.
పగలగొట్ట అంటే అయిపోయేది కదా.
అది పగలగొట్టు మన దాంట్లో రాదు, వాళ్ళ దగ్గరనే ఉంటది మన దాంట్లో.
అవునా? సరే నెక్స్ట్ ఏమి, నెక్స్ట్ నీ కథ ఏందో చూద్దాం.
అది ఇప్పుడు వాళ్ళు తప్పు తీసినావు కదా పెద్ద.
ఫ్రెండ్స్ చూడండి, ఇదే నా స్టెప్, తండేల్ మూవీ స్టెప్. చూడండి మిత్రులారా, మీకోసమే ఈ స్టెప్ వేస్తున్నాను. అందరూ చెప్తున్నారు ఈ స్టెప్ ఒకసారి వేయండి తండేల్ మూవీ.
ఫ్రెండ్స్, ఇది నా స్టెప్స్ ఫ్రెండ్స్. పొద్దుగాల అందరూ పైగా నేర్చుకుంటారు, నా స్టెప్ తోటే పైగా నేర్చుకుంటారు ఫ్రెండ్స్. నాకు న్యాయం చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్.
ఇప్పుడు కిరణ్ గారు నా క్వశ్చన్, కిట్టు గారు అనాలా కిరణ్ గారు అనాలా మనం?
కిట్టు మామ
సరే కిట్టు మామ ఎందుకులే మరి, కిట్టు తాత అనమంటే అంటే కానీ మామ అంటే నాకు కుదరదు కానీ.
ఎందుకు అయ్యే కదా అను. ఏ ఎందుకు ఎందుకు కాదు?
సరే కిట్టు మామ గారు, ఇప్పుడు తండేలు అని ఒక ఆయన బుజ్జి అని ఇట్లా చేసిండ్రు, అది ఆయన సాయిపల్లిలో కాపీ కొట్టిందని ఆయన బాధపడుతున్నాడు.
అవు చేసి అవును.
నువ్వేం చేసినావు, నువ్వేం ముద్రించినావు అయ్యా? నువ్వు ఇట్లా కూర్చునేది కూడా నీ స్టెప్, నీ కాపీ అంటావు అని నవ్వడం కాదు. నీకు ఏమని అంటే నువ్వు ఒకటంటే ఏమో ఇంతమంది స్క్రాప్ వస్తుంటే ఏమనుకోవాలి, నిన్ను స్క్రాప్ అనాలా?
నేను ఎందుకంటావు స్క్రాప్ అని?
మరి నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు?
చూడు పవన్ భాయ్, వీడియో చేసి నువ్వు నవ్వినావా లేదు ఒక్క మాట చెప్పు. స్మైల్ చేసినా నీకు ఎన్నో టెన్షన్ ఉండొచ్చు పొద్దుగాల లేచి, నవ్వినావా లేదు ఒక్క చిన్న మాట చెప్పు.
నీ నవ్వే నా ఆయుధం, నీ నవ్వే నా ధైర్యం.
నవ్వే
అట్లా నువ్వు నవ్వుతావని నేను అట్లా తీసిన అంతేగాని ఆయన అట్లా చెప్పేటప్పుడు కూడా నేను ఆయన ఏమైనా ఇన్సల్ట్ చేసిన చేయలే కదా. మళ్ళా ఆయనకి ఆయన బాధ ఆయన చెప్పుకుంటూ నేనేం చేసినా ఆయన కూడా రేపటి దినం ఆ వీడియో చూసినప్పుడు అరే ఏవో నా వీడియోకి ఇట్లా ఆయన కూడా నవ్వుకుంటాడా నవ్వడా చెప్పు. నేనేమన్నా తప్పు చేస్తున్నానా?
అంటే నీ స్టెప్ అదే ఇప్పుడు.
అరే స్టెప్ నువ్వు స్టెప్ అనే అదే పట్టుకోకు, నేను నిన్ను నవ్వుపే నీకే నేను అట్లా చేసిన అంతే, ఇంకేం లేదు.
Just comedy purpose.
Just comedy purpose.
సరే ఇంకో వీడియో
అది ఎన్ని తీస్తుంది ప్రతి దానికి మనం చేసేటోళ్ళ నేనేమన్నా ఏ గీయాలు పెట్టి చేస్తున్నా? నేనే ఉన్నా అలా. ఎంతమంది నవ్వుకూడదు తెలుసా వీడియో చూసి? మరి నువ్వు అదే అంటావు, ఇంట్లో నాకు ఎంత వేసుకుంటారు తెలుసా, ఇంట్లో నన్ను ఎంతగానో వేసుకుంటారు తెలుసా, ఏమిరా ఏ వీడియోలు పెడుతున్నారు తప్పు చేస్తున్నా అంటే చూడు, నాకు చిన్నప్పటి నుంచి ఏంటంటే ఒకళ్ళు బాధపడుతుంటే నాకు చూడబుద్ధి కాదు.
ఇంట్లో
టు బి ఫ్రాంక్, అరే రోడ్డు మీద ఎవరన్నా పోతుంటే కూడా నాకు బాధ అనిపిస్తుంది. వాళ్ళు బాధ పడద్దు, ఎందుకంటే ఉన్నది ఒకటే ఒక లైఫ్, మంచిగా అందరినీ నవ్వుపియాల, మంచిగా ఉండాలని చెప్పి అదే నా ప్రయత్నం అంతే.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.